Hi, good morning friends, welcome to Chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి హోటల్ స్టైల్ పప్పు చారు అలాగే అమ్మమ్మ చేతి రుచితో ఎలా రావాలో నేనైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంట్లో ఒకసారి పప్పు చారు ఇలా చేసి చూసారంటే హోటల్ స్టైల్ని మర్చిపోతారు. చాలా సింపుల్ పదార్థాలతో అద్భుతమైన టేస్ట్ వచ్చేలా పప్పుచారు రెసిపీని ఈరోజు నేనైతే మీతో షేర్ చేయబోతున్నాను. ఇక్కడ నేనైతే ముందుగా పప్పుని ఒక 30 మినిట్స్ బిఫోర్ అయితే మంచిగా నానబెట్టి వాష్ చేసి తీసుకున్నాను. మీరు ఇంట్లో పప్పు తీసుకున్నట్టయితే ఒక 5 నుండి 6 సార్లు కడిగి తీసుకోండి. అలా తీసుకోవడం ద్వారా పప్పుకి ఉన్న పొట్టు అనేది పోతుంది. అలాగే షాప్స్లో తెచ్చిన పప్పు అయితే ఒక 30 మినిట్స్ నానితే సరిపోతుంది. అది మంచిగా నానిన తర్వాత పొట్టు అంతే పోయే వరకు వాష్ చేసుకొని ఇలా సైడ్కి పెట్టేసుకొని దీనిలో సరిపడే అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు ఉడికేలోపు మనమైతే చింతపండు రసం తీద్దాం. ఇక్కడ నేనైతే ఒక లెమన్ సైజ్ చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండులో వాటర్ కొన్ని వేసి పక్కకి పంపేసి మళ్ళీ సెకండ్ సారి వేసిన వాటర్తో అయితే ఇలా కలుపుతూ రసాన్ని అయితే తీసుకోవాలి. మీరు రసం పులుపు ఎక్కువగా తినేవారు ఎక్కువగా తీసుకోండి, తక్కువగా తినేవారు తక్కువగా తీసుకోండి. మనకి మెయిన్గా పులుపు ఎక్కువ అయింది అంటే పప్పుచారు అనేది చెడిపోతుంది. ఈ పప్పుచారు అన్నంలోకి వేసుకొని తింటే ప్రతి ముద్ద మనకి స్వర్గంలా అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే రుచి రెట్టింపు అవుతుంది. ముందుగా పప్పుని బాగా ఉడికించి సరైన మసాలాతో కలిపితే వచ్చే సువాసన మీ కిచెన్ మొత్తాన్ని పరిమళింపజేస్తుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే సీక్రెట్ టిప్స్ మీ పప్పుచారు రుచిని పూర్తిగా మార్చేస్తుంది. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సూపర్ టేస్టీతో పప్పుచారు ఎలా తయారు చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ పప్పుచారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. ములక్కాయలు, కొత్తిమీర, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, 5 నుండి 10 వెల్లిపాయలు, ఆలుగడ్డలు, టమాటాలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, బెండకాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, అలాగే ఉల్లాకు కూడా తీసుకున్నాను.
మీకు ఒకవేళ ఇష్టంగా ఉంటే సోరకాయలు అలాగే క్యారెట్ కూడా తీసుకోవచ్చు. నా దగ్గర అవి లేవు కాబట్టి నేనైతే స్కిప్ చేశాను. ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఆలుగడ్డలని సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. మనకి మెయిన్గా వెల్లుల్లి అలాగే జీలకర్ర టేస్ట్ అయితే బాగుంటుంది. ములక్కాయలు ఇక్కడ నేనైతే సన్నవి తీసుకున్నాను. మీరు దొడ్డివి తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా ఇంతలా ఉంటే సరిపోతుంది. మనం ఇక్కడ యూజ్ చేసిన ఐటమ్స్తో పప్పుచారు టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. మనకి ముఖ్యంగా వెల్లుల్లి వేసినప్పుడు పోపులో మనకి ఒక అరోమా వస్తుంది చూసారా, అదితోనే మనకి కడుపు అయితే నిండిపోతుంది. ఇక్కడ నాకైతే పప్పుని ఉడికించుకున్నాను కదా, 3 విజిల్స్ నుండి 5 విజిల్స్ వరకు వస్తే సరిపోతుంది. మనకి పప్పు బాగా ఉడికితేనే పప్పు చారు అనేది టేస్టీగా ఉంటుంది. మీరు ఒక 3 నుండి 5 విజిల్స్ వరకు పెట్టుకోండి. ఇక్కడ చూసారా, పప్పు మొత్తం మనకి బాగా ఉడికిపోయింది. ఇలా ఉంది చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు పప్పు ఉడకలేదు అనిపిస్తే మరో 2 విజిల్స్కి పెట్టుకోండి. లేదా పప్పు దువ్వతో కానీ లేదా ఇలాంటి గరిటెతో ఇలా స్మాష్ చేసినా కానీ పప్పు అనేది మనకి మెత్తగా అవుతుంది. పప్పుచారు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పప్పుచారు అంటే చాలామందికి ఇష్టం. పప్పుచారు చేసిన రోజు మా ఇంట్లో అన్నం అయితే త్వరగా అయిపోతుంది. ఎందుకంటే పప్పుచారు అంటే అంత ఇష్టం. మా పిల్లలు కూడా ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు. సో అందుకని నేనైతే పప్పుచారు చేశాను. మీరు ఏ విధంగా పప్పుచారు చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పప్పులోకి ములక్కాయలు, వంకాయలు అలాగే మనం సైడ్కి కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కంప్లీట్గా వేయలేదు. మీకు పచ్చిమిర్చి ఇష్టం ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేదా కొంతమంది కారపొడి కూడా వేస్తారు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. లేదా ఎండిపోయిన మిర్చితో కూడా చేస్తారు. టమాటాస్ ఇలా కట్ చేసి పప్పులో వేసుకోకుండా పప్పులోనే డైరెక్ట్గా ఉడికిస్తే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. కానీ నేను ఈ విధంగానే చేశాను. అలాగే దీనిలోకి ఉల్లాకు, ఉల్లిగడ్డలు అయితే ఇలా సగం అయితే తీసుకోవాలి. ఇంకో సగం అనేది మనకి పోపుకు యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి మెయిన్గా పప్పుచారులో టేస్ట్ తెచ్చేది ఏంటి? వెల్లుల్లి అలాగే జీలకర్ర. వీటిని అయితే కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 నుండి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుంటున్నాను. వెల్లుల్లి వేయడం ద్వారా మనకి పప్పుచారు టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. అలాగే ఈ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, వీటిని అయితే పీల్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటానే త్వరగా ఉడికిపోతుంది. కొత్తిమీర అనేది ఇప్పుడు సగం వేసుకోండి, అలాగే తర్వాత సగం వేసుకుంటే మనకి పప్పుచారు రుచి అనేది డబుల్ అవుతుంది.
ఇప్పుడు దీనిలోకి సరిపడే అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ రుచికి సరిపడేంత సాల్ట్ అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే తీసుకున్నాను. అలాగే మనకి మెయిన్గా పప్పుచారులోకి కావాల్సింది ఏంటి? చింతపండు రసం. చింతపండు రసం అనేది ఎక్కువగా అయితే పులుపు ఎక్కువగా ఉంటే పప్పుచారు అనేది చెడిపోతుంది. అలాగే మీరు సరైన మోతాదులో తీసుకోండి. ఒకవేళ మీకు పప్పుచారు పుల్లగా వద్దు అనుకున్న వాళ్ళు ఇంకొక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేయండి. మా ఇంట్లో పులుపు ఎక్కువగా తినరు కాబట్టి నేనైతే ఇంకో గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలి. ఇలా చూడండి, పప్పుచారు ఇలా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. చూసారా, అన్ని కూరగాయలతో ఎంతో బాగా కనిపిస్తుంది కదా. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పప్పుచారులో మంచిగా మరుగుతున్నాయి. ఇలా 2 సార్లు చేయడం ద్వారా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. కొంతమంది డైరెక్ట్గా పోపు పెట్టి పోపులోనే పప్పుచారును మరిగిస్తారు. కానీ నేనైతే ఈ విధంగా ఫస్ట్ పప్పుచారు మరిగించాక తర్వాత పోపు పెడతాను. ఇలా చేయడం ద్వారా మనకి టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, బాగుంటుంది. ఇక్కడ ఇంకో పక్కన స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దానిలోకి 4 నుండి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పప్పుచారులోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా వేగాక దానిలోకి మనం సైడ్కి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే కొత్తిమీర, ఉల్లి ఆకు, కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వీటన్నింటిని మంచిగా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దానిలోకి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. మనం వెల్లుల్లి వేసినప్పుడు ఒక అరోమా వస్తుంది కదా, అదైతే మన టేస్ట్ బడ్స్ని అయితే ఉత్సాహం చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకి మనం పక్కన మరిగించి పెట్టుకున్న పప్పుచారును వేసుకోవాలి. మనకి ఎంతో ఇష్టమైన టేస్టీ అండ్ హెల్తీ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇలా పప్పుచారుని వేడివేడి అన్నంలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చిక్కగా మన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా టేస్టీగా వచ్చాయి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.